ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్వీట్లు ఎక్కువ తింటే షుగర్ వస్తుంది, అట్లాగే దుంపలు ఎక్కువ తింటే, ఫ్రూట్స్ తీయగా ఉండేవి ఎక్కువగా తింటే షుగర్ వచ్చేస్తుంది, అట్లాగే ఇంకా కొన్ని పిండి పదార్థాలు బాగా ఎక్కువ తింటే షుగర్ వచ్చేస్తుంది అని చాలామందికి వాటి పట్ల అనుమానం ఉంది. ఇందులో కాస్త ఫ్రూట్స్కి ఎక్కువ ఉండదు, కానీ కాస్త ఇతర వాటికి మాత్రం షుగర్ వచ్చే రిస్క్ పిండి పదార్థాలు బాగా ఎక్కువ తినేవారికి, బాగా స్వీట్స్ ఎక్కువ తిని వైట్ షుగర్ బాగా వాడేవారికి వచ్చే రిస్క్ ఉంటుంది. కానీ ఇది యథార్థమే. కానీ ఇక్కడ షుగర్ రావటానికి 50% ఎక్కువ ఛాన్స్ ఈ మధ్య ఒక పరిశోధన రుజువు చేసింది వింటే అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఇది రీసెంట్ పరిశోధన అన్నమాట, తాజా అధ్యయనంలో బయటకు వచ్చిందనమాట. లేటుగా పడుకుని లేటుగా పొద్దెక్కాక లేచేవారికి షుగర్ వచ్చే అవకాశం 50% ఉందని పరిశోధనలు రుజువు చేశాయన్నమాట. ఎందుకు అంటే ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంటే 50% షుగర్ రావటానికి లేటుగా పడుకోవటం, లేటుగా పడుకున్నప్పుడు ఆటోమేటిక్గా 6-7 గంటలు నిద్ర కావాలి కాబట్టి లేటుగా పొద్దెక్కాక 8ంటికి 9ంటికి లేవటం జరుగుతుంది. ఇలాంటి వారిని ఎర్లీగా పడుకుని ఎర్లీగా లేచేవారితో కంపేర్ చేసి స్టడీ చేశారు వాళ్ళు. 50% షుగర్ లేటుగా పడుకుని లేటుగా లేచేవారికి వచ్చే ముప్పు ఉంది అని స్పష్టంగా వాళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. ఎందుకు అన్నారంటే ఒకటే ముక్క, మన శరీరంలో జీవ గడియారం ఏదైతే ఉంటుందో ఆ జీవ గడియారం అస్తవ్యస్తం అవటం వల్ల జీవక్రియలన్నీ దెబ్బతిని మెటబాలిక్ డిజార్డర్స్ అంటే జీవనశైలి సంబంధమైన సమస్యలు రావటానికి లోపలొచ్చే మార్పులు దారితీస్తున్నాయని ఆ పరిశోధన తెలియచేస్తుంది. మరి జీవనశైలి సంబంధమైన సమస్యల్లో మొట్టమొదటిది ఒబిసిటీ, రెండవది షుగరు. ఈ రెండు ఏదో భార్యాభర్తల జంటలాగా ఎక్కువ మందిని వేధిస్తున్నాయి ఈ మధ్య. ఇటు ఊబకాయం, ఇటు లావు, ఇంకొంతమందికి షుగర్తో పాటు బీపీ. ఈ జీవనశైలి సంబంధమైన సమస్యలు రావటానికి రాత్రిపూట లేటుగా పడుకుని ఉదయం ప్రొద్దెక్కాక లేచేవారిలో ఏం మార్పులు వస్తున్నాయంటే, ఇక్కడ లేటుగా లేచేసరికి తర్వాత పనులు, ఉద్యోగము, అట్లాగే డేలో మనకి సంబంధాలు, వ్యవహారాలు ఏవో ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి. వీటిలో ఈ లేటుగా లేవటం వల్ల, లేటుగా పడుకోవటం వల్ల వచ్చిన మానసిక ప్రభావం ఈ పనుల మీద పడుతున్నదట. ఆ ఒత్తిడి ఎక్కువ డెవలప్ చేయటం, దానితో హార్మోన్స్ చేంజెస్ రావటం, గ్లూకోజ్ స్థాయిలు రక్తంలో ఎక్కువసేపు ఉండటం, సెల్స్ సరిగా ఆ గ్లూకోజ్ని గ్రహించుకోలేకపోవటం, ఇన్సులిన్ పనితీరులో మార్పులు రావటం, ఇలాంటివన్నీ వీళ్ళు గమనించటం జరిగింది. మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎవరైతే లేటుగా పడుకుని ప్రొద్దుక్కాక లెగుస్తున్నారో వీళ్ళ బిఎంఐలో, అంటే బాడీ మాస్ ఇండెక్స్ అంటారు కదా, ఎత్తుకు తగ్గట్టు బరువు ఉండే ఈ కొలతలో పెరగటం జరుగుతున్నది. బిఎంఐ పెరగటము, నడుము చుట్టుకొలత పెరగటము, అట్లాగే రక్తంలో చక్కెర స్థాయిల్లో కూడా ఇంక్రీజ్ అవ్వటము. అంటే ఈ 3 నెలల యావరేజ్ ఉంటుంది కదా HbA1c, వాటిలో చేంజెస్ రావటము స్పష్టంగా గమనించటం జరుగుతుంది. అందుకని మన శరీరానికి జీవగడియారం అనేది అతి ముఖ్యంగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అందుకని పగలు తినే జంతువులన్నీ రాత్రి పడుకున్నప్పుడు పగలు 12 గంటల జీవక్రియలు వేరుగా ఉంటాయి, రాత్రి 12 గంటల శరీరంలో జీవక్రియలు వేరుగా ఉంటాయి. పగలంతా పనిచేస్తాం, ఆహారాన్ని తింటాం, ఆహారాన్ని అరిగించేవి, మరి రక్తం లోపలికి తీసుకెళ్ళి పోషకాలన్నింటినీ శరీర అవయవాలు వాడుకుంటూ ఎనర్జీ రిలీజ్ చేసేవి, ఇలాంటివన్నీ యాక్టివిటీస్కి మనం పనిచేసుకోవటానికి తినటానికి కావాల్సినవన్నీ జీవక్రియల్లో జరుగుతుంటాయి. మరి రాత్రిపూట 12 గంటల పాటు చీకటి పడిన దగ్గర నుంచి మళ్ళా వెలుతురొచ్చే వరకు రిపేర్ చేసుకునేవి, క్లీనింగ్ చేసుకునేవి, రిలాక్సేషన్ కలిగించేవి, మన శరీర అవయవాలన్నింటినీ రిఫ్రెష్ చేసి మళ్ళా నెక్స్ట్ డే పని చేయటానికి రెడీ చేసుకునే మెకానిజం అంతా రాత్రిపూట జీవగడియారం చేస్తూ ఉంటుందన్నమాట. ఈ 12 గంటల బ్యాలెన్స్ ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో హార్మోన్స్ సమతుల్యత కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ జీవగడియారములో రాత్రిపూట 12, 1 గంట, 11, 2 వరకు ఇట్లా పనులు చేసేవారు, నైట్ డ్యూటీలు చేసి ఎక్కువగా ఇబ్బంది పడేవారు. డే టైం ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు పడుకోవటం, చీకట్లో పడుకోవాలి, కానీ చీకట్లో ఎక్కువగా మెలకు ఉండటం వల్ల ఈ జీవగడియారంలో వచ్చే సైకిల్ మార్పుల వల్లే జీవనశైలి సంబంధమైన సమస్యలంటే ఈ రోజుల్లో తీసుకోండి, ఓవరీస్లో బుడగలు రావటం, పీరియడ్స్ రాకపోవటం, హార్మోన్ సంబంధమైన సమస్యలు వచ్చి పిల్లలు పుట్టకపోవటం, కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలు బాగా పెరిగిపోవటం, హై బీపీలు, షుగరు, గుండె జబ్బులు, ఒబేసిటీ, ఫ్యాటీ లివర్, ఇవన్నీ జీవనశైలి సంబంధమైన సమస్యలు. అందుచేత మనం జీవించినంతకాలం కాస్త తక్కువ సంపాదించుకున్నా హాయిగా బ్రతకొచ్చు. తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలని కష్టపడి శరీరాన్ని ఇబ్బంది పెట్టి, మనసుని ఇబ్బంది పెట్టి కాస్త తక్కువ టైంలో ఎక్కువ సంపాదన చేస్తే అనుభవించటానికి జీవితం ఎక్కువ ఉండదు, జీవితమే ఉండదు ఒక్కొక్కసారి. ఇది కాస్త ఆలోచిస్తే బాగుంటుంది. అందుచేత ఏదైనా సరే మనం బాగుంటేనే ఏదైనా ఎంజాయ్ చేయొచ్చు. అసలు మనం శరీరమే బాగోపోతే, మనసే బాగోపోతే, ఆరోగ్యమే లేకపోతే ఇంకా ఎంజాయ్ చేసేది ఏంటి చెప్పండి. అందుకని ఇలాంటి శరీర సంబంధమైన, జీవనశైలి సంబంధమైన రుగ్మతలు, మానసిక సంబంధమైన రుగ్మతలు నిద్ర లేకపోతే పెరిగిపోతాయి. పగలెంతైనా పడుకోండి, మీరు రాత్రి పడుకున్న దానికి పగలు పడుకున్న దానికి బాడీలో బ్యాలెన్స్ కరెక్ట్ అవ్వదు. కంటి మీద లైటు పడేదానికి సూర్యుడున్నప్పుడు ప్రక్రియలు వేరు, కంటి మీద చీకటి పడేటప్పుడు లోపల జరిగే ప్రక్రియలు వేరు. దీన్ని మనం మారుద్దామంటే జీవకడియారాన్ని మనం తయారు చేయలేదు. ఈ న్యాచురల్ మెకానిజంని కాస్త మనం డిస్టర్బ్ చేయకుండా వాడుకుంటే చాలా మంచిది. అందుకని ఇప్పటికైనా కాస్త రాత్రి 9-10 గంటల లోపు పడుకోవటానికి మనం మన దినచర్యని అడ్జస్ట్ చేసుకుంటూ ఉదయం పూట కనీసం 4 గంటలకు లేవలేకపోయినా ఉదయం పూట 5 గంటల కన్నా లేచి కాస్త మెడిటేషన్, ప్రాణాయామం ఇట్లాంటివి చేసి కాస్త శరీరానికి సంబంధమైన ఒక గంట సేపు వ్యాయామాలు లాంటివి చేసుకుని మనసుని ప్రశాంతంగా ఉంచుకుని దినచర్య మొదలెడితే టెన్షను కంగారు రాకుండా జీవగడియారం సజావుగా పనిచేసి మిమ్మల్ని డే అంతా హెల్దీగా ఉంచటానికి ఈ మెకానిజం లోపల జరుగుతూ ఉంటుంది. అంచేత ఎవరో శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి చెప్తే తప్ప మారని మనుషులు ఈ రోజుల్లో ఎక్కువగా తయారయ్యాం కాబట్టి అన్ని అట్లా సైంటిఫిక్ స్టడీస్ చూస్తే తప్ప చెప్పటానికి మేము ప్రయత్నం చేయట్లేదు. ఏదో పెద్దలు ఎర్లీగా పడుకో, ఎర్లీగా లేవు, లేటుగా లెగిస్తే రోగాలు వస్తాయంటే ఎవరు నమ్ముతారు? ఏదో ముసలాళ్ళ మాట, ఏదో బెదిరించడానికి భయపెట్టడానికి చెప్పారు అంటారు మీలాంటి వారు. అందుకని ప్రతిదీ సైంటిఫిక్ స్టడీ ప్రూవ్ చేస్తేనే మనం ఈ విషయాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కాస్త ఎక్కడి నుంచైనా ఇలాంటి విషయాల్లో మనందరం కూడా జీవగడియారానికి ముప్పు తీసుకొచ్చే పనులు చేయకుండా ఉంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.